హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటి అంటే మసాలా దినుసులతో అల్లం వెల్లుల్లి మిక్స్ అండి. ఇది కొత్త ఐడియాతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇది నిల్వ ఉండాలి అంటే నేను చూపించినట్లు చెయ్యండి. మసాలా దినుసులతో అల్లం వెల్లుల్లి మిక్స్ అండి. ఇది పప్పుచారులో వేసుకోవచ్చు, చారులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, చికెన్ కర్రీలో, అలాగే మటన్ కర్రీలో, బిర్యానీలో కూడా వాడొచ్చండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు వరకు ధనియాలను యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. తడి లేకుండా చేసుకుంటే 6 నెలల వరకు ఫ్రిడ్జ్లో ఉంచకుండానే బయట స్టోర్ చేసి ఉంచుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి. ఇవి చిటపటలాడేలాగా దోరగా పచ్చివాసన లేకుండా మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ మసాలా దినుసుల అల్లం వెల్లుల్లి మిక్స్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడన్నా వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు మసాలా అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకొని వెళ్తూ ఉంటాం కదండి, అది కారిపోతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి పాడైపోతుంది. ఇలా కనుక మనం చేసుకొని తీసుకొని వెళ్తే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఉంచకున్నా బయట ఉంచిన డబ్బాలో స్టోర్ చేసుకొని 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసేయండి. ఇందులోనే ఒక 10 లవంగాలను యాడ్ చేసుకుందామండి. ఇవి కూడా పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకుందాము. అలాగే చెక్కను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇందులోనే 10 యాలకులను యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ కలిపి పచ్చి వాసన లేకుండా దూరగా మాడిపోకుండా వేయించుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే మసాలా దినుసులు అల్లం వెల్లుల్లి మిక్స్ సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరి పేస్ట్ వేయకుండా మనం ఈ మిక్స్ వేసుకొని అన్ని కూరల్లో రుచిగా వండుకోవచ్చండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలండి. వేడిగా వేస్తే ఈ మిక్స్ పాడైపోతుంది, బూజు వచ్చేస్తుందండి, నిల్వ ఉండదు. నేను చెప్పినట్లు మీరు ట్రై చేయండి. ఇలా చూడండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు పక్కన చల్లారనిద్దాము. వేడిగా వేసుకుంటే ఈ మిక్స్ పాడైపోతుందండి. ఏ కూరలోనైనా వాడొచ్చండి, సాంబార్లో కూడా వేసుకోవచ్చు. చికెన్ కర్రీ, మటన్ కర్రీలో అయితే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి లేకుండానే మనము ఈ మిక్స్ వేసి చేసుకోవచ్చండి. మసాలా దినుసులతో అల్లం వెల్లుల్లి మిక్స్ అండి. మా వీడియో కనుక కొత్తగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, అల్లం ముక్కలను కూడా ఒక 10 నిమిషాల పాటు తడి లేకుండా ఆరనివ్వాలండి. తడిగా ఉంటే ఈ మిక్స్ పాడైపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ దినుసులన్నింటినీ ఇందులో యాడ్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత ఒక 20 నిమిషాలు ఇందులో యాడ్ చేసుకుందామండి. అలాగే అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. చూడండి, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేయాలండి. అలా వేస్తేనే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పొట్టు తీసి వేస్తే తడిగా ఉండి ఈ మిక్స్ పాడైపోతుంది. అందుకని వెల్లుల్లి రెబ్బలను అలానే వేసుకోవాలండి. వేసుకుంటే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇందులో యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ వేసుకుందాము. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న తర్వాత మెత్తగా పొడిగా ఉంటుంది కదండి. ఎండలో ఆరపెట్టకుండా ఇంట్లోనే నీడలో ఒక నైట్ అంతా నానబెట్టి స్టోర్ చేసి పెట్టుకోవాలండి. సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఉండలు లేకుండా తడి లేకుండా స్టోర్ చేసి ఉంచుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే ఈ ఇంట్లో దొరికే మసాలా దినుసుల అల్లం వెల్లుల్లి మిక్స్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి చూడండి. 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. నేను చేసిన తర్వాతే ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. మా అమ్మాయి వాళ్ళ అత్తగారు నాకు ఇలా చెప్పారండి. కొబ్బరి లేకుండానే అన్ని కూరల్లో సూపర్ టేస్ట్గా ఉంటుందని చెప్పారండి. అందుకని నేను ట్రై చేశానండి. కానీ 6 నెలల వరకు నిజంగానే నిల్వ ఉందండి. నేను ట్రై చేసిన తర్వాత ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. మా పాప వాళ్ళ అత్తగారు చెప్పారండి ఇలా చేయమని. నేను చెప్పిన తర్వాత మా పాప వాళ్ళ అత్తగారు నేను చేసి ట్రై చేశానండి. కానీ సూపర్గా వచ్చిందండి. 6 మంత్స్ నిల్వ ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.